మలయాళ ముద్దుగుమ్మ అమలాపాల్ గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. ఇద్దరమ్మాయిలతో, నాయక్, లవ్ ఫెయిల్యూర్ తదితర సినిమాలతో తెలుగు ఆడియన్స్కు కూడా ఈ అందాల తార బాగా చేరువైపోయింది. సినిమాల సంగతి పక్కన పెడితే వ్యక్తిగత జీవితంలో పలు సమస్యలు ఎదుర్కొంది అమలాపాల్. ముఖ్యంగా భర్తతో విడాకులు తీసుకుని మళ్లీ జీవితంలో నిలదొక్కుకుంది. గత ఏడాది రెండో పెళ్లి చేసుకుని ఇటీవలే ఓ పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. అయితే ఈ మధ్యకాలంలో తరచూ వివాదాల్లో చిక్కుకుంటుంది అమలాపాల్. ఇటీవల ఓ హెయిర్ డ్రెస్సర్ తనను అవమానించాడంటూ సంచలన వ్యాఖ్యలు చేసింది. ఇప్పుడు మరో వివాదంలో చిక్కుకుంది అమలాపాల్. వివరాల్లోకి వెళితే ప్రస్తుతం లెవెల్ క్రాస్ అనే మలయాళ movie లో నటిస్తోంది అందాల తార. ఆసిఫ్ అలీ హీరోగా నటిస్తున్నారు. అర్ఫజ్ ఆయూబ్ దర్శకుడు. ప్రముఖ దర్శకుడు జీతు జోసెఫ్ సమర్పకుడిగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే అన్ని హంగులు పూర్తి చేసుకున్న లెవెల్ క్రాస్ శుక్రవారం అంటే జూలై 26వ తేదీన విడుదల కాబోతోంది. ఈ సినిమా ప్రమోషన్లలో భాగంగా ఆసిఫ్ అలీ, అమలాపాల్ ఎర్నాకుళం, కొచ్చిలోని సెయింట్ ఆల్బర్ట్ కాలేజీకి వెళ్లారు. అయితే అమలాపాల్ పొట్టి దుస్తులతో నెక్ లైన్తో దర్శనమిచ్చింది. దీనిపై సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోలింగ్స్ వస్తున్నాయి. పొట్టి దుస్తువులతో కనిపించి విద్యార్థులకు ఎలాంటి సందేశం ఇస్తున్నారని నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే తన డ్రెస్ పై వస్తున్న విమర్శలపై అమలాపాల్ కూడా స్పందించింది. ఆ డ్రెస్లో తాను కంఫర్ట్గానే ఉన్నానని తెలిపింది. నాకు సౌకర్యవంతంగా ఉన్న దుస్తులే ధరించాను, కానీ సరైనవా కావా అని భావించలేదు. ఈ ఫంక్షన్కి ఈ దుస్తులు సరైనది కాదు అని ఆలోచించలేదు. కెమెరాలు నా డ్రెస్సింగ్ స్టైల్ను తప్పుగా ప్రొజెక్ట్ చేసినట్లు ఉన్నాయి. నేను వేసుకున్న దుస్తుల పట్ల విద్యార్థులు అస్సలు అసౌకర్యంగా లేరు. నేను సాంప్రదాయం, పాశ్చాత్య దుస్తులు ధరిస్తాను. ఏ దుస్తులు వేసుకోవాలో ఎంచుకునే చాయిస్ వారికి ఉండాలనే ఆత్మస్థైర్యాన్ని విద్యార్థుల్లో నింపాలనుకుంటున్నాను అని అమలాపాల్ చెప్పుకొచ్చింది.